ఒక ఊరిలో విజయమ్మ అని ఒక మహిళ ఉండేది. విజయమ్మకి ఇద్దరు కొడుకులుండేవాళ్ళు. విజయమ్మకి తన కొడుకులంటే ఎంతో ఇష్టం. విజయమ్మ పెద్ద కొడుకు పేరేమో రంగన్న, అలాగే చిన్న కొడుకు పేరేమో గిరి. రంగన్న మరియు గిరి ఆస్తి పంపకాల కోసం ఎదురు చూస్తూ ఉండేవారు.
ఏంటి గిరి, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నట్టున్నావు? అసలేం జరిగింది? నా భార్య గోపిక ఒకటే పోరు పెడుతుందన్నయ్యా. తనకు బంగారు నెక్లెస్ కావాలట. ఈ అమ్మేమో ఆస్తిని ఎప్పుడు భాగాలు చేస్తుందో, ఇంకెప్పుడు పంచుతుందో. అప్పటిదాకా ఈ ముసల్దాన్ని మనమే చూసుకోవాలా? తప్పదు గిరి, ఆస్తి మన చేతికొచ్చేంత వరకు మనం ఆవిని బాగా చూసుకోవాల్సి ఉంటుంది. ఏమిటన్నయ్యా ఇది? ఎప్పుడో వచ్చే ఆస్తి కోసం ఇప్పటినుంచి ఆవిని ఇంట్లో ఉంచుకొని మూడు పూటలా భోజనం పెట్టాలా? అలా అనుకుంటే ఎలా గిరి? ఆస్తి మన చేతికొచ్చేంత వరకు మనం అమ్మతో చాలా మర్యాదగా నడుచుకోవాలి. ఆస్తి చేతికొచ్చిన తర్వాత కావాలంటే మనం అమ్మని ఏదైనా ఆశ్రమంలో పడేయచ్చు. నా భార్య సుజాత కూడా ఆస్తి కోసమే ఎదురుచూస్తుంది.
అలా రంగన్న మరియు గిరి మాట్లాడుకుంటూ ఉంటారు. కాని పాపం విజయమ్మకు ఈ విషయాలేమీ తెలియదు. తన కొడుకులు ఎంతో మంచివారని అనుకుంటూ ఉండేది. విజయమ్మ శ్రీకృష్ణునికి అపారమైన భక్తురాలు. నిత్యం పూజలు చేస్తూ ఉండేది. పొద్దు పొద్దుననగా బయటికి వెళ్ళిన నా కొడుకులు ఇంకా ఇంటికి రాలేదు స్వామి. బాగా చీకటి పడింది. పాపం ఎంత కష్టపడుతున్నారో ఏమో. అలా విజయమ్మ తన కోడలతో కలిసి తన కొడుకుల కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో రంగన్న మరియు గిరి ఇంటికొస్తారు. వాళ్ళు బాగా అలసిపోయినట్టు నటిస్తారు. అయ్యో, ఏమైందిరా? ఎందుకలా నీరసంగా కనిపిస్తున్నారు?
ఏం చెప్పమంటావమ్మా, బయటకు వెళ్ళి పని చేయటం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఇలా అలసిపోవాల్సి వస్తుంది. అవునమ్మా, నేను అన్నయ్య బాగా అలసిపోయాం. ఇలాగే మరికొన్నేళ్ళు పనిచేస్తే ఖచ్చితంగా అనారోగ్యానికి గురవుతాం.
ఇంతలో విజయమ్మ కోడలైన సుజాత మరియు గోపిక ఇలా అంటారు. అయ్యయ్యో, అలా అనకండి. మీకేమైనా అయితే మేమెలా బ్రతకాలి చెప్పండి. మీరు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి. ఒక పని చెయ్యండి, మీరిప్పుడు చేస్తున్న పనిని మానేసి ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టండి.
వ్యాపారం అంటే మామూలు విషయం అనుకున్నావా? అందుకు చాలా డబ్బు కావాల్సి ఉంటుంది.
అలా కొడుకులు మరియు కోడళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో విజయమ్మ ఇలా అంటుంది. అయ్యో, ఇంత ఆస్తి పెట్టుకుని మీరెందుకు ఇలా కష్టపడడం? ఆస్తిని ఇప్పుడే మీ పేర్లపై రాసేస్తాను. మీరిద్దరూ హాయిగా ఏదో ఒక వ్యాపారాన్ని చేసుకుంటూ బ్రతకండి.
అలా మరుసటి రోజు విజయమ్మ తన కొడుకులిద్దరికీ ఆస్తిని పంచి ఇస్తుంది. ఆస్తి తమ చేతికి రాగానే కొడుకులిద్దరూ తమ అసలు రూపాన్ని బయటపెడతారు.
గిరి, మనం అనుకున్నట్టుగానే మన ఆస్తి మన చేతికొచ్చింది. ఇప్పుడిక మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. అవునన్నయ్య, ఇప్పుడిక ఈ ముసలిదాన్ని ఇంట్లో పెట్టుకుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన పని కూడా లేదు.
అవునండి, ఇప్పుడే ఈ ముసలిదానిని ఇంటి నుండి బయటికి గెంటేయండి. అలా కొడుకులు కోడళ్ళు మాట్లాడుతూ ఉండగా విజయమ్మ వింటుంది. ఏమిట్రా, ఏం మాట్లాడుతున్నారు? మీ మాటలు నాకు అస్సలు అర్థం కావడం లేదు.
ఇంకా అర్థం కావాల్సిందేమీ లేదు. నువ్వు తక్షణమే బయటకు వెళ్ళిపో. ఇప్పటికే ఎన్నో ఏళ్లుగా నిన్ను ఇంట్లో పెట్టుకుని చూసుకున్నావు. ఇప్పుడిక మాకు నీతో ఎలాంటి అవసరం లేదు. అవును, ఇకపై నీ చేదస్తపు మాటల్ని నేనస్సలు భరించలేను
అంటూ రంగన్న మరియు గిరి తమ తల్లిని ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. విజయమ్మ ఎంతో బాధతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నా కొడుకులు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. వారే నా ప్రాణంగా బ్రతికాను. కానీ ఇవాళ వారే నన్ను ఒంటరిదాన్ని చేసేశారు. ఏమిటి కృష్ణయ్య నాకీ పరిస్థితి అంటూ విజయమ్మ ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అలా విజయమ్మ ఆ రాత్రి ఆ చెట్టు కిందనే నిద్రపోతుంది. మరుసటి రోజు ఒక వ్యక్తి విజయమ్మ వద్దకు వస్తాడు. ఆ వ్యక్తి పేరు కాంతయ్య.
ఎవరమ్మా మీరు? ఎందుకిట్టా చెట్టు కింద కూర్చున్నారు?
నిన్నటి వరకు ఆస్తిపాస్తులు కలిగి ఉన్న దానిని ఇవాల్టి నుండి నేనొక అనాథని. నా కొడుకులు నన్ను ఇంటి నుండి గెంటేశారు. ఎక్కడికి వెళ్లాలో తెలియక భారమంతా శ్రీకృష్ణుని పైనే వేసి ఇదిగో ఇక్కడ కూర్చున్నానయ్యా
అయ్యో, ఎంత కష్టం వచ్చిందమ్మా మీకు. నేను అనాథనే, నాకు తల్లి విలువ తెలుసు. ఓ పని చేయండి, మీరు నాతో పాటు నా ఇంటికి రండి. నేను మిమ్మల్ని నా సొంత తల్లిలా చూసుకుంటాను
అంటూ కాంతయ్య విజయమ్మని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో తెలియదు, నా కొడుకులు నన్నిలా వెలివేశారు.
అదంతా నువ్వు ఆలోచించకమ్మా. ఇవాల్టి నుండి నేను నీ కొడుకుని. నువ్వేం కంగారు పడకు, నేను నిన్ను బాగా చూసుకుంటాను.
అలా విజయమ్మ కాంతయ్య ఇంట్లో నివసిస్తూ ఉండేది. కాంతయ్య విజయమ్మని బాగా చూసుకునేవాడు.
అమ్మా, మీరు విశ్రాంతి తీసుకోండి. ఎప్పుడు తిన్నారో ఏమో, నేనిప్పుడే మీకోసం వంట చేసి పెడతాను.
నీకెందుకు బాబు అంత కష్టం? ఆడదాన్ని నేనున్నానుగా, నేనుండి పెడతానులే, నువ్వు తిను.
అరే, మీరు ముసలి వాళ్ళమ్మా, ఎక్కువ పని చేయలేరు. జీవితాంతం ఏదో ఒక పని చేసుంటారుగా. ఇప్పుడు విశ్రాంతి తీసుకునే సమయం. మీరు హాయిగా నిద్రపోండి. ఈలోగా నేను వంట చేస్తాను.
అలా విజయమ్మ నిద్రపోతూ ఉండగా కాంతయ్య వంట చేస్తాడు.
అలా కొంతసేపటికి విజయమ్మ నిద్రలేస్తుంది. విజయమ్మ నిద్రలేవగానే కాంతయ్య ఆమెకు భోజనాన్ని వడ్డిస్తాడు. మగ పిల్లవాడివి, ఎలా వండుతావో ఏమో అని అనుకున్నాను, కాని ఎంత రుచికరమైన ఆహారాన్ని వండుతావని నేను అనుకోలేదు బాబు. నిజంగా ఇంత రుచికరమైన ఆహారాన్ని నేనెక్కడా తినలేదు.
చాలా ధన్యవాదాలమ్మా. ఇకపై ప్రతిరోజు నీకిట్టాంటి రుచికరమైన ఆహారాన్ని నేనే వండి పెడతాను.
అలా కాంతయ్య ప్రతిరోజు విజయమ్మకి రుచికరమైన ఆహారాన్ని వండి పెట్టేవాడు. అలాగే ఆమెకు రకరకాల సేవలు చేసేవాడు. ఒకరోజు విజయమ్మ జ్వరంతో బాధపడుతూ ఉంటుంది.
అయ్యో, జ్వరం చాలా ఎక్కువగా ఉన్నట్టుంది. పదండమ్మా, నేనిప్పుడే మిమ్మల్ని ఆసుపత్రికి తీసుకెళ్తాను.
అలా కాంతయ్య విజయమ్మని ఆసుపత్రికి తీసుకుని వెళ్తాడు. చికిత్స చేయిస్తాడు. ఎన్ని రోజులు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో నా కొడుకులు నన్ను వెలివేశారని అనుకునేదాన్ని, కానీ ఏదో పుణ్యం చేశాను. అందుకే నీలాంటి కొడుకుని దేవుడు నాకు అందించాడు. నా కృష్ణయ్యే హా నిన్ను నా వద్దకు పంపాడయ్యా. అలా విజయమ్మ కాంతయ్యని ఎంతో మెచ్చుకుంటుంది. కాంతయ్య విజయమ్మకు ఒక శ్రీకృష్ణుని విగ్రహాన్ని బహుమానంగా ఇస్తాడు. విజయమ్మ ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తయారయ్యి ఆ శ్రీకృష్ణుని విగ్రహానికి పూజ చేసేది. పూజ ముగిసిన వెంటనే ఆ విగ్రహం నుండి బంగారు కాసులు వచ్చి పడేవి. ఆశ్చర్యంగా ఉంది, పూజ అయిన వెంటనే విగ్రహం నుండి బంగారు కాసులు బయటకొచ్చాయి.
ఎంతైనా నీ శ్రీకృష్ణునికి మీపై అభిమానం ఎక్కువమ్మా. అందుకే ఇట్టా కాసుల వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఈ కాసులు మీకు మాత్రమే సొంతమవుతాయి. వీటిని దాచుకోండి.
అలా విజయమ్మ ప్రతిరోజు పూజ చేసేది. అలా పూజ చేసిన ప్రతిసారి విగ్రహం నుండి బంగారు కాసులు బయటికొచ్చేవి. విజయమ్మ ఆ కాసులను ఎంతో జాగ్రత్తగా దాచిపెడుతుంది.
అమ్మా, మీరు ఈ కాసుల్ని అసలు ఎందుకు దాచిపెడుతున్నారు? చక్కగా వాడుకోవచ్చుగా.
బాబు, నేనీ కాసులను నాలాంటి వృద్ధుల కోసం దాచిపెడుతున్నాను బాబు. నా శ్రీకృష్ణుడి దయ వల్ల నువ్వు నాకు లభించావు, అందుకే ఇలా హాయిగా ఉన్నాను. కాని ఎంతో మంది వృద్ధులు ఎన్నో బాధలను అనుభవిస్తున్నారు. నేను వారి కోసం ఒక గృహాన్ని నిర్మించాలని అనుకుంటున్నాను.
ఇది నిజంగా చాలా మంచి ఆలోచనమ్మా. ఈ డబ్బుతో మనం వృద్ధుల కోసం ఓ ఆశ్రమాన్ని నిర్మిద్దాం.
అలా కాంతయ్య వృద్ధుల కోసం ఒక ఆశ్రమాన్ని నిర్మిస్తాడు. ఆ ఊర్లో ఎంతో మంది అనాథలైన ముసలివాళ్లు ఆ ఆశ్రమంలోకి వస్తారు. బాబూ, నువ్వు కనుక నన్ను ఆ రోజు కాపాడి ఉండకపోతే నేనేమైపోయేదాన్నో ఏమో. నువ్విచ్చిన శ్రీకృష్ణుని విగ్రహం కారణంగానే నేను ఈ ఆశ్రమాన్ని కట్టగలిగాను. అయినా ఆ విగ్రహం అసలు నీకు ఎక్కడిది? ఆ విగ్రహానికి అంత శక్తి ఎలా వచ్చింది బాబూ? అలా విజయమ్మ అడగడంతో కాంతయ్య ఇలా సమాధానమిస్తాడు.
ఎందుకంటే ఆ విగ్రహాన్ని నేనే సృష్టించాను. నేనే నా శక్తిని అందులో ప్రవేశపెట్టాను.
నీ శక్తా అంటే అంటే నువ్వు? ఇంతలో కాంతయ్య శ్రీకృష్ణుల్లా మారిపోతాడు. విజయమ్మ అలాగే అక్కడున్న మరికొందరు వృద్ధులు ఆశ్చర్యపోతారు. అందరూ శ్రీకృష్ణుని కాళ్లపై పడి నమస్కారం చేసుకుంటారు. విజయమ్మ, బంగారు కాసులను నువ్వు నీ సొంత ప్రయోజనాలకు వాడకుండా నీలాంటి కొంతమంది వృద్ధులకు సహాయం చేయడం కోసం వాడావు. పరోపకారులకు నేను ఎప్పుడూ ఉపకారం చేస్తూనే ఉంటాను. నీకు ఎప్పుడు జయం కలుగుతుంది. శ్రీకృష్ణుడు ఆశీర్వదించి అక్కడి నుండి మాయమైపోతాడు. ఇక అప్పట్నుండి విజయమ్మ తనలాంటి వృద్ధులతో కలిసి ఆశ్రమంలో ఎంతో హాయిగా నివసిస్తూ ఉండేది. ఒక ఊరిలో వెంకయ్య అనే ఒక అడుక్కునే వ్యక్తి ఉండేవాడు. అతనికి కుటుంబం అంటూ ఏది ఉండేది కాదు. ఏ చెట్టు కిందనో నిద్రపోయేవాడు. ఏ గుడి మెట్ల వద్దనో రోజు మొత్తాన్ని అడుక్కుంటూ గడిపేవాడు. ఎవరైనా ప్రసాదం పెడితే తినేవాడు. అతనికంటూ మంచి బట్టలు ఉండేవే కాదు. అలా వెంకయ్యని ఊర్లోని వాళ్ళంతా ఎప్పుడూ అసహ్యించుకుంటూ ఉండేవారు. వెంకయ్య ఎప్పుడు శ్రీకృష్ణుని గుడి మెట్లపై కూర్చొని అడుక్కుంటూ ఉండేవాడు. దయ కలిగిన వారు ఇచ్చిన డబ్బుతో భోజనం చేస్తాడు. పోతే ఆ గుడి పూజారి అక్కడున్న అడుక్కునే వారికి ప్రసాదాన్ని అందిస్తాడు. ఆ గుడి పూజారి పేరు రామయ్య. రామయ్య చాలా మంచివాడు. అందర్నీ సమానంగా చూసేవాడు. ప్రతి ఒక్క వ్యక్తిలో శ్రీకృష్ణుణ్ణి చూసేవాడు. ఎవరైనా సహాయం కోరితే తన వంతు సహాయాన్ని తప్పక చేసేవాడు. ఒకరోజు రామయ్య గుడిలో ఉన్న ప్రసాదాన్ని తీసుకొనొచ్చి బయటున్న భిక్షగాళ్లకు పంచిపెడుతూ ఉంటాడు. రామయ్య కొంత ప్రసాదాన్ని వెంకయ్యకి కూడా ఇస్తాడు. అప్పుడు వెంకయ్య ఇలా అంటాడు.
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే మాలాంటి వాళ్ళు ఎంతో కొంత ఆహారాన్ని తినగలుగుతూ ఉన్నారు. మీకు ఆ కృష్ణుడెప్పుడు మంచే చెయ్యాలి. నాకు మాత్రమే కాదు, మీ అందరికీ కూడా ఆ కృష్ణయ్య మంచే చెయ్యాలి. మూడు పూటలా మీకు ఆహారాన్ని అందించాలి. ఎన్నో రోజుల నుండి ఈ గుడి మెట్ల దగ్గరే ఉన్నాం, కానీ ఎప్పుడూ గుళ్ళోకి వెళ్ళలేదు. ఒక్కసారైనా గుళ్ళోపలికి వెళ్ళి ఆ కృష్ణయ్యని కన్నులారా చూడాలని, ఆయన్ని దర్శించుకోవాలని కోరికగా ఉంది. కానీ మాలాంటి వాళ్ళని లోపలికి రానిస్తారో లేదో అని చాలా భయంగా ఉంది. అలాంటి భయాలేమీ పెట్టుకోకు. దేవుడు అందరివాడు, ఆయన్ని పూజించటం అందరి హక్కు. కానీ ఈ ఊళ్ళోని వాళ్ళు చాలా పెద్ద మూర్ఖులు. నేను ఏదో ఒకరోజు ఎవ్వరూ లేని సమయంలో మిమ్మల్ని గుళ్ళోకి తీసుకుని వెళ్తాను. అప్పుడు మీరు హాయిగా ఆ కృష్ణ భగవానుణ్ణి దర్శనం చేసుకోవచ్చు.
అలా రామయ్య వెంకయ్య మరియు మిగిలిన బిచ్చగాళ్లతో చెబుతాడు. అందుకు అందరూ సంతోషిస్తారు.
అదే ఊరిలో కమలాకర్ అనే ఒక వ్యక్తుండేవాడు. అతను చాలా గొప్ప ధనవంతుడు. పేదవారిని పేడ పురుగుల్లా చూసేవాడు. అస్సలు వారిని గౌరవించేవాడే కాదు. తాను వెళ్తూ ఉన్న దారిలో ఒక్క పేదవాడు కూడా ఎదురుపడ్డానికి వీలు లేకుండా చూసుకునేవాడు. అలా ఎవరైనా కనిపించినా వారిని బాగా తిట్టేవాడు. ఇక భిక్షగాళ్ళనైతే కొట్టేవాడు. డబ్బు గర్వంతో ప్రవర్తించేవాడు. అతని భార్య పేరు సుగుణ. పేరుకు తగ్గట్టుగానే అన్ని మంచి గుణాలను కలిగి ఉంటుంది ఆమె. ఆమెకి దైవభక్తి చాలా ఎక్కువ. ఆమెకి శ్రీకృష్ణుడంటే మహాభక్తి. ప్రతిరోజు శ్రీకృష్ణ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి వస్తూ ఉండేది.
అరే, ప్రతిరోజు ఎందుకు ఆ గుడికి వెళ్ళటం? ఆ గుడి మెట్లపైన ఎంతోమంది భిక్షగాళ్ళు పడుంటారు. వాళ్ళని చూడాలంటే అసహ్యంగా ఉండదా నీకు?
నేను వారిని చూడడం కోసం గుడికి వెళ్లడం లేదండి. గర్భగుడిలో ఉన్న శ్రీకృష్ణుణ్ణి చూడడం కోసం వెళ్తున్నాను. అయినా వారిని చూస్తే ఎందుకు మీకంత అసహ్యం?
ఏదైనా పని చేసుకోకుండా ఎందుకలా అడుక్కోవటం? ఒకరి ముందు చెయ్యి చాచాలి అంటే నాకు ప్రాణం పోయినట్టుంటుంది. వాళ్ళలా ఎలా అడుక్కుంటున్నారో ఏమో.
చూడండి, దేవుడు అందరి రాతలను ఒకేలా రాయరు. ఒకరికి ఎక్కువ ధనాన్నిస్తే మరొకరికి తక్కువ ధనాన్నిస్తారు. మరొకరికి ఎక్కువ బలాన్నిస్తే ఇంకొకరికి తక్కువ బలాన్ని ఇస్తాడు. ఒకరికి సంపాదించుకునే బుద్ధి మరియు శక్తిని ఇస్తే మరొకరికి వాటిని అస్సలివ్వడు. అలాంటి వారు ఇలా అడుక్కుంటూ ఉంటారు. వీలైతే వారికి సహాయం చేయాలే కాని ఉచిత సలహాలను ఇవ్వకూడదు.
అయినా సరే వారిని చూడాలంటే నాకు చిరాగ్గా ఉంటుంది.
ఇవాళ ఏకాదశి. కనీసం ఈ ఒక్కరోజైనా గుడికి రండి. వారిని పట్టించుకోకండి. మీ దృష్టంతా ఆ దేవునిపై పెట్టండి. అలా సుగుణ కమలాకర్ని ఒప్పిస్తుంది. ఆపై ఇద్దరూ కలిసి గుడికి వెళ్తూ ఉంటారు. మరోవైపు రామయ్య బయటున్న బిచ్చగాళ్లతో ఇలా అంటూ ఉంటాడు.
ఈవేళ ఏకాదశి కావటంతో అందరూ ఉపవాసాన్నాచరిస్తూ తమ తమ ఇళ్లలోనే ఉన్నట్టున్నారు. ఒక పని చేయండి, మరికొద్దిసేపట్లో అభిషేకం పూర్తవుతుంది. మీకు గంట శబ్దం వినిపించగానే అందరూ లోపలికి రండి. ఆ కృష్ణ దర్శన భాగ్యాన్ని పొందండి.
అలా రామయ్య వారికి చెప్పడంతో ఆ భిక్షగాళ్లంతా గుడిలోకి వెళ్తారు. వెంకయ్య కూడా చక్కగా తయారయ్యి గుడిలోకి వెళ్తాడు. మరోవైపు సుగుణ కమలాకర్తో కలిసి గుడి వద్దకు వెళ్తుంది.
అరే, ఆశ్చర్యంగా ఉందే, ఇవాళ గుడి దగ్గర ఒక్క బిచ్చగాడు కూడా లేడు. పద, చక్కగా దర్శనం చేసుకోవచ్చు
అంటూ అతను తన భార్యతో కలిసి గుడి లోపలికి వెళ్తాడు. గుడిలో భిక్షగాళ్లంతా గర్భగుడి ముందు నిలబడి స్వామిని దర్శనం చేసుకుంటూ ఉండగా కమలాకర్ చూస్తాడు. ఇకంతే, అతని కోపం కట్టలు తెంచుకుంటుంది.
అరే, ఎవరు మిమ్మల్ని లోపలికి రానించింది? ఎంత ధైర్యం ఉంటే లోపలికొచ్చి గర్భగుడి ముందు నిలబడి ఇలా గొప్పవారిలా దర్శనం చేసుకుంటున్నారు? ఇవాళ మిమ్మల్ని అస్సలు విడిచిపెట్టను. ముందు గుడి నుండి బయటకు వెళ్ళండి. గుడికి మీలాంటి వారు రావటంతో మైలంటింది
అంటూ కమలాకర్ ఒక భిక్షగాడి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇంతలో వెంకయ్య ఇలా అంటాడు.
అయ్యో, మేం చేసిన తప్పేంటయ్యా? దేవుణ్ణి దర్శించుకోవడం కోసం వచ్చాం, దొంగతనం కోసం రాలేదు. అయ్యా, దయచేసి మమ్మల్ని దర్శనం చేసుకొనివ్వండి. నాకే ఎదురు మాట్లాడతావా? మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి.
కమలాకర్ బలవంతంగా అందర్నీ గుడి నుండి బయటికి గెంటేస్తాడు. పాపం అందరూ బాధపడుతూ బయటికెళ్ళిపోతారు. సుగుణ తన భర్తకి ఏమీ చెప్పలేకపోతుంది. అలా కమలాకర్ మరియు సుగుణ దర్శనాన్ని పూర్తి చేసుకుని తమ ఇంటికి వెళ్ళిపోతారు. కాని వెంకయ్య మరియు మిగిలిన భిక్షగాళ్లు మాత్రం బాధపడుతూ గుడి బయట దీనంగా కూర్చుంటారు. అందరూ ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇంతలో గుడి నుండి రామయ్య బయటకొస్తాడు.
అయ్యో, బాధపడుతూ ఉన్నారా? ముందు ప్రసాదాన్ని తీసుకోండి. లేదయ్యా, మేమెలాంటి ప్రసాదాన్ని పుచ్చుకోం. అయినా మేం చేసిన తప్పేంటి? పేదరికాన్ని అనుభవిస్తూ భిక్ష అడగటం మా తప్ప? అయినా మాలాంటి వాళ్ళని దేవుడేమైనా వెలివేశాడా? లేదుగా. ఇవాళ మాకెంతో అవమానం జరిగింది. మేమీ ప్రసాదాన్ని అస్సలు ముట్టుకోం. అలా అంటే ఎలా వెంకయ్య? నేను నీకు ముందే చెప్పానుగా, ఈ ఊళ్ళోని వాళ్ళంతా పెద్ద మూర్ఖులని. వాళ్ళ మాట నువ్వేమీ పట్టించుకోకు. దయచేసి అందరూ కలిసి ఈ ప్రసాదాన్ని పంచుకుని తినండి. లేదు, ఆ స్వామివారొచ్చి మా సమస్యను పరిష్కరించాలి. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడు వచ్చి మా ఆకలిని తీర్చాలి. అప్పటిదాకా మేము ఈ గుడి ముందు కూర్చొని నిరాహార దీక్ష చేస్తాం.
వెంకయ్య మరియు మిగిలిన బిచ్చగాళ్లు ఏమీ తినకుండా స్వామి కోసం ఎదురు చూస్తూ కూర్చుంటారు. మరోవైపు కమలాకర్ తానేదో గొప్ప ఘనకార్యాన్ని చేసినట్టు గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. ఏమండి, నేనొక మొక్కుని మొక్కుకున్నాను. నేను కోరుకున్న కోరిక తీరింది కనుక ఇప్పుడు నేను మొక్కుని తీర్చుకోవాలని అనుకుంటున్నాను.
ఏంటా మొక్కు? బంగారు కిరీటం జయిస్తానని మొక్కుకున్నావా? లేక వెండి ఆభరణాలు జయిస్తానని మొక్కుకున్నావా? ఏదైనా సరే క్షణాల్లో జయిస్తాను. అంత డబ్బుంది నా దగ్గర. దేవుడికి సైతం నేను కానుకలిచ్చేంత ధనవంతునిప్పుడు.
అవేమి కావండి, నేను శ్రీకృష్ణునితో ఎంతో ఇష్టమైన భోగ్ని నైవేద్యంగా పెట్టాలని అనుకుంటున్నాను.
భోగా అంటే ఏంటి?
కురుక్షేత్రంలో స్వామికి నివేదించే ఆహారాన్ని భోగ్ అని అంటారండి. నేను అచ్చం పూరి ఆలయంలో తయారు చేసే వంటలన్నింటినీ తయారు చేస్తాను. వాటన్నింటినీ ఒక పెద్ద పళ్ళెంలో పెట్టి శ్రీకృష్ణుని గుడిలో ఉన్న స్వామికి నివేదనగా చేయాలని అనుకుంటున్నాను.
అలా సుగుణ అడగడంతో వంటకు కావలసిన అన్ని పదార్థాలను కమలాకర్ తీసుకుని వచ్చి ఇస్తాడు. ఇక సుగుణ ఆ పదార్థాలతో దాదాపు యాభై నాలుగు రకాల వంటల్ని తయారు చేస్తుంది. ఇక ఆ వంటలన్నింటినీ ఒక పెద్ద పల్లెంలో పెట్టుకుని గుడికి బయలుదేరుతారు ఆ దంపతులు. సుగుణ మరియు కమలాకర్ గుడి బయట నీరసంగా పడి ఉన్న బిచ్చగాళ్లను చూస్తారు. సుగుణకి వారిని చూసి ఎంతో బాధ కలుగుతుంది. కాని కమలాకర్ మాత్రం వారికి సరైన శాస్తి జరిగిందని అనుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సుగుణ తాను తయారు చేసిన ఆహారాన్ని స్వామికి నివేదిస్తుంది. అప్పుడు ఆశ్చర్యంగా విగ్రహంలో నుండి శ్రీకృష్ణుడు బయటకొస్తాడు.
ఆహా, ఈ సువాసనకి నేనస్సలాగలేకపోయాను, అందుకే ఇలా వచ్చాను
అంటూ శ్రీకృష్ణుడు ఆ పెద్ద పళ్ళాన్ని తీసుకుని గుడి నుండి బయటికి వెళ్తాడు. అందరూ స్వామిని చూసి ఆశ్చర్యపోతారు. అలా శ్రీకృష్ణుడు ఆ ఆహారాన్ని తీసుకుని అక్కడున్న భిక్షగాళ్ళందరికీ పెడతాడు. అది చూసి కమలాకర్ ఆశ్చర్యపోతాడు.
చూడు కమలాకర్, నేను సృష్టికర్తని, మిమ్మల్ని సృష్టించిన వాడిని. మీరందరూ నాకు బిడ్డలతో సమానం. ఎలా అయితే తల్లికి తన బిడ్డల పట్ల ఎక్కువ తక్కువ అనే భావన ఉండదో, నాకు కూడా మీ అందరి పట్ల అలాంటి భావన ఉండదు. ధనవంతుడైనా నా బిడ్డే, అడుక్కునేవాడైనా నా బిడ్డే.
శ్రీకృష్ణుడు కమలాకర్కి బుద్ధి చెప్తాడు. కమలాకర్ తాను చేసిన తప్పుని తెలుసుకుంటాడు. ఇక సాక్షాత్తు దేవుడే వచ్చి వారికి ఆహారాన్నివ్వడంతో వెంకయ్య మరియు మిగిలిన భిక్షగాళ్లంతా ఆనందపడిపోతారు. సాక్షాత్తు శ్రీకృష్ణులు భిక్షగాళ్ల ఆకల్ని తీరుస్తాడు.